Welcome to B six News. Warangal తూర్పు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అప్పగించాలని తెలంగాణ వర్కింగ్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ వరంగల్ జిల్లా అధ్యక్షులు పోడేటి అశోక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరంగల్ నగరంలోని దేశాయిపేటలో వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్టుల కోసం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద చేపట్టిన దీక్షలకు టీడబ్ల్యూజేఎఫ్ యూనిట్ బృందం సందర్శించి సంపూర్ణ సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా అశోక్ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా జర్నలిస్టులు ఎన్నో సవాళ్లను, ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వృత్తి ధర్మాన్ని నెరవేర్చుతున్నారన్నారు. ప్రజలను చైతన్యవంతులుగా చేయడంలోనూ ప్రభుత్వానికి ప్రజలకు నడుమ వారధిగా వ్యవహరిస్తూ తమ వృత్తిని కొనసాగిస్తున్నారని తెలిపారు.
Okay, done.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. సాధిద్దాం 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 సాధిద్దాం.
డబుల్ బెడ్రూమ్ సాధిద్దాం, డబుల్ బెడ్రూమ్ సాధిద్దాం, డబుల్ బెడ్రూమ్ సాధిద్దాం.
జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కావాలి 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 కావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వరంగల్ తూర్పు నియోజకవర్గ జర్నలిస్ట్ మిత్రులు చేపడుతున్న ఈ దీక్షలకు సంఘీభావంగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ సంఘీభావం సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తుంది. గత కొన్నేళ్లుగా జర్నలిస్టులు తమ వృత్తిని నమ్ముకొని ఈ రంగంలో పనిచేస్తున్నారు. సమాజానికి, సమాజ చైతన్యానికి, ప్రభుత్వానికి, ప్రజల మధ్యలో వారధిగా ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటూ ఈ వృత్తిలో రాణిస్తున్నారు. ప్రభుత్వం ఎన్నికల ముందు జర్నలిస్టులకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇస్తామన్న హామీ నెరవేర్చిన పరిస్థితి ఈ రోజు వరకు ఉంది.
డబుల్ కిందటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ నిర్మాణం చేసింది కానీ జర్నలిస్టులకు కేటాయించడంలో జాప్యం చేయడం జరిగింది. ఇది జాప్యం చేయడం కూడా ఇది సరైనది కాదు. కానీ ఈ ఏడాదిన్నర అయింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చింది జర్నలిస్టులకు కిందటి ప్రభుత్వం తీవ్ర అన్యాయం జరి చేసింది, మేము న్యాయం చేస్తాము, ఇల్లు ఇళ్ల స్థలాలు మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రధాన హామీగా కూడా ఉంది. ఈ హామీని కూడా ఏడాదిన్నర అవుతుంది, ఆ హామీని కూడా నెరవేర్చిన పరిస్థితి ఉన్నది. కొత్తగా ఇళ్ల స్థలాలు ఇవ్వకపోగా ఇంతకుముందు వివిధ పట్టణాలలో, వివిధ నగరాలలో, వివిధ మండలాలలో నిర్మాణం చేసిన జ డబుల్ బెడ్రూమ్లను కూడా కేటాయించిన పరిస్థితి ఈ రోజు వరకు ఉంది. మిత్రులు, ఇక ఏడాదిన్నరగా వెయిట్ చేసి ఇక లాభం లేదు, ఇది పోరాటంతో తేల్చుకోవాల్సిందనే దాని మీద ఈ పోరాటానికి, దీక్షల పోరాటానికి దిగడం చాలా ఇది శుభ పరిణామం.
Incoming call.
ఈ పోరాటానికి, ఈ దీక్షలకు టీడబ్ల్యూజేఎఫ్ సంపూర్ణంగా సంఘీభావం చెప్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు సాధించేంత వరకు తమ మీ వెంట ఉంటాం. మా తోటి జర్నలిస్టులుగా పబ్లిక్లను, ప్రజలను కూడా
Incoming call from Kranthi Gorukunta identify.
ఇంకింత మద్దతు కూడా కట్టడానికి కూడా తమ వంతు మా వంతు సహకారం అందజేస్తున్నామని తెలియజేస్తున్నాం.